ఆంధ్రప్రదేశ్, Telangana లో వీల్ స్మార్ట్ వారి దసరా ఆఫర్. త్వరపడండి, వీల్ స్మార్ట్.
పెళ్ళయి భర్త ఉన్నాడు. అయినా సరే వివాహేతర బంధం కొనసాగించింది. భర్తకు తెలియకుండా ప్రియుడితో వ్యవహారం సాగించింది. అది తట్టుకోలేక భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. అయినా సరే బుద్ధి మార్చుకోలేదు. ప్రియుడికి తెలియకుండా మరో ప్రియుడిని కూడా వెంట తిప్పుకుంది. కానీ చేసిన తప్పు ఎన్నాళ్ళు అని దాగుతుంది. అదే జరిగింది ఈ ఘటనలో. రెండో ప్రియుడి విషయం మొదటి ప్రియుడికి తెలిసింది. ఒకరి ప్రాణం తీసింది. అసలు విషయంలోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కౌకుంట్ల గ్రామానికి చెందిన అనితకు పదిహేనేళ్ల క్రితం కోటుపల్లి మండలం అన్నాసాగర్కు చెందిన వ్యక్తితో వివాహమైంది. భర్త ఉండగా శ్రీకాంత్ అనే ఇరవై ఏడేళ్ల వ్యక్తితో వివాహేతర బంధం కొనసాగించింది. ఈ విషయం తెలిసిన భర్త ఏడాది క్రితమే బలవన్మరణానికి పాల్పడ్డాడు. అయినా సరే తన బుద్ధి మార్చుకోలేదు అనిత. శ్రీకాంత్తో సంబంధాన్ని కొనసాగించింది. ఇంతలోనే అనితకు చౌట మల్లేశంతో పరిచయం ఏర్పడింది. ప్రియుడికి తెలియకుండా అతనితో కూడా సంబంధం పెట్టుకుంది. ఈ విషయం కాస్త శ్రీకాంత్కు తెలిసింది. దీంతో అనిత మల్లేశంలను చంపేస్తానని బెదిరించాడు. శ్రీకాంత్ ఎలాగైనా చంపుతాడన్న భయంతో అతన్ని వదిలించుకోవడం బెటర్ అనుకుంది అనిత. రెండో ప్రియుడు మల్లేశంతో ప్లాన్ వేసింది. శ్రీకాంత్ను చంపడమే బెటర్ అని చెప్పింది. ఈ విషయానికి అంగీకరించిన మల్లేశం మల్లేశం తన మిత్రులైన జిన్నారం గ్రామానికి చెందిన మొల్ల బందెల్లి, బంటు బందెల్లి, కోటుపల్లికి చెందిన అంజప్పతో కలిసి హత్యకు ప్లాన్ చేశాడు. సెప్టెంబర్ ఇరవై ఐదున శ్రీకాంత్ను అనిత, మల్లేశం అతని మిత్రులు లింగంపల్లి చౌరస్తాకు రప్పించారు. తమ కారులో అందరూ కలిసి జడిమల్కాపూర్ జలపాతానికి చేరుకున్నారు. శ్రీకాంత్కు ఫుల్గా మద్యం తాగించి మెడకు తాడు బిగించి హత్య చేశారు. అనంతరం శవాన్ని జలపాతంలో పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత గ్రామంలోకి వచ్చి శ్రీకాంత్ ఇకపై కనిపించడు అంటూ మాట్లాడారు. ఇది విన్న గ్రామస్తులకు అనుమానం వచ్చింది. శ్రీకాంత్ ఏమయ్యాడంటూ వారి కుటుంబ సభ్యులు అడగడంతో శ్రీకాంత్కు కాల్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు శ్రీకాంత్ తండ్రి నరసింహులు. వారి ఫిర్యాదు మేరకు ఎస్ఐ స్రవంతి దర్యాప్తు చేపట్టారు. అనుమానితులైన మల్లేశం అతని మిత్రులను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయాన్ని యాక్సెప్ట్ చేశారు. దీంతో వారిని పోలీసులు అరెస్టు చేశారు. అనితకు పెళ్ళయింది. కానీ వివాహేతర సంబంధం కారణంగా భర్త ప్రాణాలు తీసుకున్నాడు. అటు శ్రీకాంత్కు కూడా వివాహం జరిగింది. కానీ వివాహేతర సంబంధమే అతని ప్రాణం తీసింది. కుటుంబ సభ్యులకు కన్నీరు మిగిల్చింది. ఇలాంటి బంధాలు తాత్కాలికమే అయినా ప్రాణాంతకం. కాబట్టి అలాంటి బంధాల జోలికి వెళ్ళకండి, కుటుంబాలను కాపాడుకోండి.